వైఎస్ షర్మిల చంద్రబాబు వద్ద సూట్ కేసులు తీసుకుని సొంత అన్నపై విమర్శలు చేస్తుందని కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆరోపించారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం పురంధరపురం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఆయన మాట్లాడారు. షర్మిల చంద్రబాబు చేతిలో కీలుబొమ్మయిందని మండిపడ్డారు. చంద్రశేఖర్ రెడ్డి పేరును ఎఫ్ఐఆర్లో చేర్చిన కాంగ్రెస్ పార్టీలో చేరి రాజశేఖర్ రెడ్డి కుటుంబం పరువునే తీసిందని ధ్వజమెత్తారు. నెల్లూరు సిటీలో ముస్లిం మైనారిటీకి ఎమ్మెల్యే సీటు కేటాయించడంతో వేమిరెడ్డి దంపతులు పార్టీ మారారని విమర్శించారు. మధ్యతరగతి పేద కుటుంబాలకు రాజకీయాలలో అవకాశం కల్పించకూడదా అని వేమిరెడ్డి దంపతులను ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ప్రశ్నించారు. వేమిరెడ్డి దంపతులను ముస్లిం మైనారిటీలు తమ కాలనీలోకి రానివ్వద్దని సూచించారు. ప్రతిపక్షాలను ప్రజలు నమ్మే పరిస్థితులలో లేరని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలను మాత్రమే నమ్ముకుని ఉన్నారని తెలిపారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా విజయసాయిరెడ్డిని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు. అనంతరం పలువురు టీడీపీ నాయకులు, వాలంటీర్లు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి వారికి పార్టీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ శ్రీదేవి, మండల అధ్యక్షులు సతీష్ రెడ్డి, పలువురు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాని భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ, జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
చంద్రబాబు నాయుడు చేతిలో కీలుబొమ్మ. పెద్ద ఎత్తున సూట్ కేసులు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలై కడప నుంచి పోటీ చేస్తా ఉంది. రాజశేఖర రెడ్డి గారు స్వర్గంలో కన్నీళ్లు పెట్టుకొని ఉంటాడు, ఖచ్చితంగా కన్నీళ్లు పెట్టుకొని ఉంటాడు.
ఏ రాజశేఖర రెడ్డి గారి మీద అయితే ఎఫ్ఐఆర్ పెట్టించి కేసు రిజిస్టర్ చేయించి అన్నీ చేశారో, జగన్మోహన్ రెడ్డి గారిని 16 నెలలు జైల్లో పెట్టించిన కాంగ్రెస్ పార్టీలోకి షర్మిలమ్మ పోయి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ద్రోహం చేసింది. వీళ్ళని ఎవ్వరిని కూడా నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు నమ్ముకున్నారు. ఎలక్షన్స్ వచ్చుండాయి. మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాడిన వాళ్ళను పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరిని తీసుకొచ్చారు కోవూరు నియోజకవర్గానికి ప్రశాంత్ రెడ్డిని. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి శ్రీమతి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎవరు? మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారితో ఉండి 6 సంవత్సరాలు రాజ్యసభ తీసుకుని విలాసవంతమైన జీవితం గడిపి ఈ ప్రశాంత్ రెడ్డికి టీటీడీ బోర్డు మెంబర్గా వేయించుకొని ఎందుకు వెళ్ళిపోయినాడు పార్టీ వదిలి? కేవలం నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రకటించినాడని చెప్పేసి అలిగి వెళ్ళిపోయినాడు. ఒకటే అడుగుతా ఉన్నా ప్రభాకర్ రెడ్డిని, ఏమి రెడ్లు కమ్మలు పెద్ద పెద్ద కులాలు వాళ్లే ఉండాలన్నా ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్సీలుగా ఇంకా చిన్న కులాల వాళ్ళు పైకి రాకూడదా రాజకీయంగా అని అడుగుతా ఉన్నా. అందుకే ఇక్కడ ముస్లిం మైనారిటీ మహిళలు ఉన్నారు, సోదరులు ఉన్నారు. మీరు ఎంత గట్టిగా అసలు మీ కాలనీల్లో కూడా ప్రశాంత్ రెడ్డిని కానీ ప్రభాకర్ రెడ్డిని కానీ రానివ్వకూడదు. మీకు టికెట్ ఇచ్చారనే మన పార్టీ వదిలి వెళ్ళిపోయినారు. ఒక ముస్లిం మైనారిటీ సోదరుడు పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పి వెళ్ళిపోవడం జరిగింది. అటువంటి పెద్ద మనుషులు వాళ్ళు, వాహిని వారి పెద్ద మనుషులు. ఇంకా ప్రశాంత్ రెడ్డి వాళ్ళ ఇంట్లో కూడా మీరు అడుగు పెట్టలేరమ్మా. 5 గేట్లు దాటాలి వాళ్ళ ఇంట్లోకి పోవాలంటే. పేదల్ని లోపలికి రానివ్వరు. వాళ్ళ ఇంటి చుట్టూ కూడా కోటీశ్వర్లు, ధనవంతులు, పారిశ్రామికవేత్తలు ఉంటారు. అదే నేను నా ఇంటికి ఎప్పుడైనా రావచ్చు. ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీ సోదరులు కానీ ఎవరు వచ్చినా నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను నేను. మా తండ్రి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నేర్పించింది అది మాకు. ఆ ఇంట్లోకి మీరు పోలేరు. ఒక 3 గేట్లు 4 గేట్లు దాటి పోవాలి. అక్కడ మళ్ళా సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళు కూడా రానివ్వరు. మధ్యలో నా దగ్గరుండి 4 రూపాయలు సంపాదించుకొని ఇప్పుడు డబ్బులు అమ్ముడు పోయిన వాళ్ళంతా కూడా కాంపౌండ్ వాళ్ళ అవతలనే ఉన్నారు, ఇంకా లోపలికి పోలేదు, రానివ్వడం లేదు. ఈ మధ్యన రామచంద్రాపురం వచ్చింది ప్రశాంత్ రెడ్డి. ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి రామచంద్రాపురంకే రాలేదని మాట్లాడింది, సిమెంట్ రోడ్లు వేయలేదని చెప్పింది, సైడ్ డ్రైన్స్ కట్టలేదని చెప్పింది. నేను వేసిన రోడ్ల మీదనే వచ్చింది. అక్కడ ఎదురుగా కనబడతా ఉన్నాయి సైడ్ డ్రైన్స్ కూడా. 85 కోట్లు పెట్టి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులతో మంచినీటి పథకం శాంక్షన్ చేయించాను. సంఘం నుంచి పైప్ లైన్ వేస్తా ఉన్నారు. అది కూడా మాట్లాడిందంట. అంటే ఎవరు రాసిస్తే అది చదివేస్తుంది, తెలియలేదు అమ్మాయికి. ఎవరు స్క్రిప్ట్ రాసిస్తే దాన్ని చదివేయడమే.
ఆ వర్క్ జరుగుతూ ఉంది రామచంద్రాపురంలో. ఈయనకేమి సంబంధము, ఢిల్లీ నుంచి ఫండ్స్ వస్తే చేస్తా ఉన్నారని మాట్లాడిందంట. దాదాపు 1,30,00,000 రోడ్లు వేయించాను రామచంద్రాపురంలో. 50 కోట్లు పెట్టి సైడ్ డ్రైన్స్ వేయించాం, 50 లక్షలు పెట్టి అన్నీ చేయించాం. యాక్చువల్గా అయితే పాపం రామచంద్రాపురంలో రోడ్స్ వేయించాలి, చాలా ఉన్నాయి. ఈ మధ్యనే దాని మీద దృష్టి పెట్టి మనం చేయించడం జరిగింది. నెక్స్ట్ పురంధరపురం ఉంది, కొన్ని రోడ్లు మాత్రమే వేయించాను. మనమే గెలుస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. 6 నెలలు టైం నాకు ఇవ్వండి, పురంధరపురంలో మట్టి రోడ్డు లేకుండా చేస్తాను, అన్ని సిమెంట్ రోడ్లు ఇస్తాను. నా మాట నమ్మండి. మేము ఏదో ఎలక్షన్స్కి వచ్చి వాగ్దానాలు చేసి వెళ్ళిపోయేవాళ్ళం కాదు. మీ మధ్య తిరిగేవాళ్ళం, మీ మధ్య ఉండేవాళ్ళం, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములు అయ్యేవాళ్ళం. ఈరోజు పెద్ద పెద్ద కోటీశ్వర్లు భార్యాభర్త సూట్ కేసులు ఎత్తుకొని వస్తూ ఉన్నారు తెలుగుదేశం వాళ్ళు. మీకందరికీ ఒకటే మనం చేస్తున్నా, ఆ తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ రెడ్డి ఓటుకి 5,000 ఇస్తుందంట. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తు కొట్టేయండి.